యామిని దగ్గరికి తన ఆఫీస్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి వచ్చి సిగ్నేచర్ అని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు, నువ్వెందుకు ఒక వారం రోజుల నుండి కనిపించట్లేదు అని యామిని అడుగుతూ ఉంటుంది. నేను కొంచెం బిజీగా ఉండి వన్ వీక్ పాటు కాశ్మీర్ వెళ్ళాను మేడం, అందుకే రాలేదు అని చెప్తూ ఉంటుంది. ఇంకా అలా అదేంటి కాశ్మీర్లో ఎక్కువ హెవీ రెయిన్ కారణంగా ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయంట కదా అని యామిని అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, అక్కడ హెవీ రెయిన్ అయితే పడుతోంది కానీ ఫ్లైట్స్ అయితే ఏవి క్యాన్సిల్ అవ్వలేదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని ఆ మా మెట్లు దిగి వస్తున్న అదితి వింటుంది. మరో పక్క గౌతమ్ అయితే అహల్యకి సెలైన్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అదితి ఏమో ఇందిరాకి కాల్ చేస్తూ ఉంటుంది. అంటే గౌతమ్కే ఫోన్ వస్తూ ఉంటుంది. అదితి కాల్ చేస్తుంది ఏంటి అని గౌతమ్ అయితే కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అప్పుడు అదితి, నీకు మా మమ్మీ ఏమైనా కాల్ చేసి ఫంక్షన్కి రావద్దని ఏమైనా చెప్పిందా, లేకపోతే నిజంగానే నువ్వు ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి రాలేదా అని అదితి అడుగుతూ ఉంటుంది. నేను నిజంగానే ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం వల్లే రాలేదు అని ఇంద్రాలా మాట్లాడుతున్న గౌతమ్ చెప్తూ ఉంటాడు. సరే, నువ్వు మా మమ్మీ మాటలు విని ఆగలేదు, నిజంగానే ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని నేను నమ్ముతాను, కానీ వెంటనే నీ ఫ్లైట్ టికెట్స్ నాకు ఫార్వర్డ్ చేసి మెసేజ్ చేయని అదితి కాల్ కట్ చేస్తుంది. ఇక ఆ మాటలు వినగానే అహల్య గౌతమ్ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.